ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం.
ఓం శ్రీ సాయిరామ్.
శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ 18, 19, 20 తేదీలలో మీకు ఈ తేదీలలో 20 Vఅనే వ్యక్తి ద్వారా మీకు షాకింగ్ న్యూస్ అయితే వినబోతున్నారండి.
ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారికి 7, 8, 9 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి.
ఒంటరిగా కూర్చొని వినండి. ఇది వదిలితే మాత్రం జన్మంతా కూడా నరకం అనుభవించవలసి వస్తుంది. ఈ రాశి వారి కంట వీడియో పడిందంటే ఈశ్వరుడు అనుగ్రహంగా భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు.
నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీకు జరగబోతున్న నష్టాల గురించి క్లియర్గా తెలుస్తుంది. వాటికి పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. మీకు అంతా కూడా మంచి చేయడం కోసం మాత్రమే ఈ వీడియో తీయడం అయితే జరిగింది.
అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట.
కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఐపీ ఇవ్వండి.
ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూసే ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వారి జీవితంలో జరగబోయే సంఘటనల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇంకా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకద్దు.
ఈ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్నట్లయితే కనుక వీరు ఇప్పుడు ప్రస్తుత కాలంలో గురించి మాట్లాడుకుందాం.
ఎందుకంటే మీరిచ్చే లైక్ తులరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది.
అంటే ఏం జరుగుతుంది వీళ్ళకి అనే దాని గురించి మాట్లాడుకుందాం. వీరు వ్యక్తిగతంగా ఇప్పుడు చాలా అంటే చాలా అంటే స్టిమ్యులేట్గా చాలా ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇంకా
ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకుండా, ఎవరి యొక్క ఆలోచన విధానాలలో తలదూర్చకుండా, ఒకరి గొడవలలో తలదూర్చకుండా, మేమేంటా, మా పనేంటా, మా యొక్క భవిష్యత్ ఏంటా అని చెప్పేసి వీటి గురించి, వీరి యొక్క కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ జీవితాన్ని అలా సాఫీగా ముందుకు నెట్టుకెళ్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇంకా తులారాశి వారికి 7, 8, 9 తారీఖులు ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇంకా తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వారికి అదృష్ట యోగం అనేది రాసి పెట్టి ఉందని చెప్పుకోవాలన్నమాట.
ఎంత సాఫీగా జీవితం ఉన్నప్పటికీ కూడాను కొన్ని కొన్నిసార్లు మనిషికి మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఉండకుండా ఉంటుంది కదండి.
ఇక ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో ఇప్పుడు మార్చి నెలలో ఎంటర్ అయిన తర్వాత వీరి యోగం అనేది ఎంత అదృష్టకరంగా ఉంది అంటే వీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది అన్నమాట.
అలాగే వీరి యొక్క జీవితంలో వీరు ప్రస్తుతం కొంచెం మానసికమైన ఆందోళనకు, అంతేకాకుండా డబ్బుకు సంబంధించి కొన్ని రకాలైన సమస్యలతోటి, కొన్ని రకాలైన అప్పులతోటి సతమతమైపోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. వీరి ఎక్స్పెక్ట్ అంటే ఎక్కువగా నాకు ఇంత వస్తుంది, అంత వస్తుంది అని చెప్పి ఎంత ఎక్కువగా హోప్స్ పెట్టుకొని బిజినెస్లు చేసేవారికి కానీ, వ్యాపారం చేసేవారికి కానీ హోప్స్ ఏవైతే ఎక్కువగా పెట్టుకుంటున్నారో వాటికి తగినంతగా అంటే వీరు ఎంతైతే కోరుకుంటున్నారో అంత రావడం లేదు అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు అన్నమాట.
ఇంతవరకు కూడా కొన్ని సమస్యలు అయితే అనుభవించి ఉన్నారు. మానసికంగా కానీ శారీరకంగా కానీ కొంచెం నరకాన్ని చూసారని చెప్పుకోవచ్చండి తులారాశి వారు.
అయితే ఇంత కష్టపడుతున్నాను కదా నేను, ఇంత కష్టానికి తగిన ఫలితం నాకు రావటం లేదే, కొంత మాత్రమే నాకు వస్తుంది, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, కుటుంబ ఖర్చులు పెరిగిపోతున్నాయి, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, వాళ్ళకు చదువు ఏమిటి, వాళ్ళ భవిష్యత్తు ఏమిటి అని చెప్పి ఒక రకమైన ఆలోచన విధానం అప్పుడప్పుడు కూడా వీరిని కృంగతీస్తూ ఉంటుందన్నమాట.
తులారాశి వారి యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే కనుక చాలా మంచివారండి.
దీనివల్ల చాలా వరకు కూడా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి ఇలా ఆలోచించండి, కొంచెం ఎక్కువ తలనొప్పి అనేది వస్తూ ఉంటుందన్నమాట.
ఎవరైనా సరే కష్టంలో అని చెప్పి వీరికి తెలిస్తే చాలు, వెంటనే వీరి కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయన్నమాట.
ఇక అంతేకాకుండా ముఖ్య కాకుండా ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచివారు. ఎదుటి వారిని నష్టపరిచే విధానంగా, ఎదుటి వారి యొక్క మనసుని ఎక్కువగా నొప్పించే విధానంగా, అంతేకాకుండా ఎదుటి వారికి హాని చేయాలని చెప్పి వీరి యొక్క మాట తీరు ఉండదు, వీరి పనితీరుగా ఉండదు.
అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. అంటే అంతేకాకుండా బంధువుల్లో కానీ, కుటుంబంలో కానీ, కొన్ని స్నేహితులలో కానీ, ఒక సన్నిహితులలో కానీ ఎవరైనా కానీ ఆపదలో ఉన్నారు అంటే కనుక వెంటనే చెల్లించి వారి యొక్క కష్టానికి కారణం తెలుసుకొని వెంటనే వారి యొక్క హెల్ప్ అయితే తగినంతలో చేస్తూ ఉంటారన్నమాట.
కాకపోతే మాత్రం చాలా రఫ్ అండ్ టఫ్గా కనిపిస్తారు. కొంచెం గంభీరంగా ఎవరితోనైనా కానీ పోటా పోటీగా గొడవలాడే విధానంగా, కొంచెం ఆ యొక్క మాట విధానం కూడా కొంచెం కోపంగా ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే అమ్మ రండి అమ్మ అని చెప్పేసి బంగారు తల్లి అని చెప్పేసి సున్నితంగా రమ్మంటారు. కూడా కొంతమంది రారా అని పిలుస్తారు. అలా యొక్క రెండో ఒక విధానంలో ఈ యొక్క మాట తీరు ఉంటుంది. అలా అని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి అనుకుంటే చాలా పెద్ద తప్పండి. కాకపోతే మనసులో ఉండే భావాలను ఎప్పుడు కూడా బయటకి వ్యక్తపరచడంలో ఈ రాశి వారు వెనకమాలే ఉంటారు. ఎందుకు అంటే వీరి ప్రేమను చూపించడం రాదు, ఇంకా బాధను వ్యక్తపరిచిన బాధ ఇది అని చెప్పనీకి నలుగురితో చెప్పుకొని బాధపడడం కూడా రాదు.
ఇక అంతేకాకుండా తులారాశి వారు ఏదైనా కానీ పట్టుకుంటే, అంటే ఏదో ఒక పని కనుక వీరికి అప్పచెప్తే ఆ పని కంప్లీట్ అయిపోయేలోపు నిద్రపోరని చెప్పుకోవచ్చు.
ఏదైనా కూడా ఒకరికి చెప్పడం వల్ల ఉపయోగం ఏముంది, నాది నేనే పడాలి కదా, నా కష్టాలు నేనే కదా అనుభవించాల్సింది, నాది నాకు తప్పవు కదా అని చెప్పి ఈ యొక్క మనసుని రాయిలాగా మార్చుకొని ఒక వస్తువులాగా ఎప్పుడూ కూడా అట్లా కష్టపడుతున్నాను. మేము చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరి మీద వచ్చిన ప్రతి పనిని కూడా ఎంతో కష్టపడి ఆ పని అందు కొంచెం ఏకాగ్రతను చూపించి ఆ పనిలో స్థిరత్వాన్ని సంపాదించుకొని కుటుంబానికి చిన్న వయసు నుంచే మేము ఉన్నామని చెప్పి ఒక భరోసాను అందించిన వాళ్ళు ఈ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా ఆ పని 100% సక్సెస్ అవ్వాలి. 100% కూడా పనులు చేస్తూ ఉంటారు. కానీ సక్సెస్ఫుల్గా చేసిన వారికే కదా పేరుండేది. అలాగే తులారాశి వారు సక్సెస్ఫుల్గా చేస్తారనమాట 100%.
ఇట్లా కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో ఇష్టమైన కోరికలు, ఆశలన్నీ కూడా చంపుకొని వీరికంటూ ఒక ప్రత్యేకమైన అంటే ఒక ప్రత్యేకమైన జీవితాన్ని, మేము ఇంత సంపాదిస్తున్నాం కదా, మా డబ్బును మేము వాడుకోవాలి, మాకు నచ్చేటట్టుగా మేము ఖర్చు చేసుకోవాలి, మాకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కదా, కోరికలు తీర్చుకోవడానికి ఉద్దేశంతో ఏ రోజు కూడా కష్టపడరు.
ఇక అంతేకాకుండా వీరు అనుకున్న పనులన్నిటివి అనుకున్నట్టుగా జరుగుతాయి. శారీరకంగా ఉన్న సమస్యలు కూడా ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో అయితే బాధపడుతున్నారు.
వారు కూడా కుటుంబం, ఆ యొక్క కుటుంబం యొక్క మంచి చెడులు మంచి పిల్లల మంచి, తల్లిదండ్రుల కోసం మాత్రమే మంచి ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు.
కానీ ఇప్పటి నుంచి వారుకున్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట.
ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే, మగవారి గురించి మాట్లాడుకున్నట్లయితే వీరు కనీసం ఇలా కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో ఇష్టమైన కోరికలు, అన్ని ఆశలు చంపుకొని వీరికంటూ ఒక ప్రత్యేకమైన అంటే ఒక ప్రత్యేకమైన జీవితాన్ని, మేము ఇంత సంపాదిస్తున్నాం కదా, మా డబ్బును మేము వాడుకోవాలి, మాకు నచ్చినట్టుగా మేము ఖర్చు పెట్టుకోవాలి, మాకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఏ రోజు కూడా వీరు కష్టపడరు.
ఇప్పటి వరకు కుటుంబంలో కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతాయి. మనస్పర్ధలు అయితే వచ్చాయి.
వీరు ఎప్పుడు కూడా కుటుంబం, ఆ యొక్క కుటుంబం యొక్క మంచి, పిల్లల మంచి, తల్లిదండ్రుల మంచి, వీరి కోసం మాత్రమే కష్టపడతారు.
భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చాయి.
వీరి కోసం తక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు.
విడిపోతారేమో అనుకున్నంత గొడవలు వచ్చాయి.
ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే, ముఖ్యంగా మగవాళ్ళ గురించి మాట్లాడుకున్నట్లయితే వీరు కనీసం బట్టలు కూడా తక్కువ వేసుకుంటారనమాట.
కానీ ఇప్పటి నుంచి వీరి మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ అయితే ఉండబోతుందన్నమాట.
అంటే ఎక్కువగా పదే పదే చూసిన వస్త్రాలన్నీ కూడా కొనేసేయడం, షాపింగ్ ఎక్కువ చేసేయడం అలా చేయరు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, లేదంటే కనీసం పండుగకు, ఇంపార్టెంట్ పండుగ, సంక్రాంతి పండుగ అట్లాంటి ఫెస్టివల్స్ వస్తే తప్ప ఎక్కువగా వీరు డబ్బు అనేది అనవసరంగా ఖర్చు చేయరనమాట.
గొడవలున్నా, చికాకులున్నా, చిక్కులున్నా ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఒక సంతోషకరమైన వాతావరణం అనేది తులారాశి వారికి ఏర్పడనుంది.
కాబట్టి కొంచెం వీరికి డబ్బు మీద జాగ్రత్త కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని రకాలైన మనుషులను, ముఖ్యంగా బంధువులలో నా వాళ్ళు అని చెప్పి అనుకున్న మనుషులను నమ్మి చాలా వరకు కూడా బాధపడ్డ రోజులు ఎక్కువగా ఉన్నాయి.
చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు.
వీరు ఎందుకు బాధపడ్డారు అంటే కనుక, ఎప్పుడైనా కానీ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అన్నది ఎంత నిజమో, మన మనసులో ప్రేమ ఎంత ఉంటుందో అవతల వారి యొక్క మనసుల్లో కూడా అంత ప్రేమ ఉంటేనే ఇక్కడ ఆ యొక్క బంధం అనేది స్ట్రాంగ్గా నిలబడుతుంది.
ఇప్పుడు ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి అయితే మాత్రం వీరికి ఇంకా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా అంతేకాకుండా ఇప్పటి నుంచి వీరి టైం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు.
ఎప్పుడు కూడా నేనే ప్రేమ చూపించి అవతల వ్యక్తి నుంచి ప్రేమ ఏది కూడా రాకుండా ఉంటే నా ప్రేమకు ఇక్కడ అర్థమే ఉండదు.
ఎవరైతే వీరిని ఎగతాళి చేశారో, ఎందుకు పనికి రారు అని చెప్పి చెప్పారు, ఎవరైతే వీరిని మానసికంగా కృంగదీస్తారో వారందరికీ కూడా నిజంగా చిటిక వేసి చెప్పండి, నా టైం ఇది, నా టైం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు.
అందుకని అదే కదండి. అలాగే మీరు ఎప్పుడు కూడా నా వాళ్ళు, నా బంధువులు, నా రక్త సంబంధికులు అని చెప్పి మీరు అంటే మీరు ఎక్కువగా సహాయం చేయడం, ఎక్కువగా వారికి అవసరాలు తీర్చడం, వారికి ఏదైనా కానీ ముఖ్యమైన పనిలో ఉంటే కనుక ఏదైనా ఫంక్షన్లో, పార్టీలు, లేదంటే నా ఆపదలో ఉన్నాము అని చెప్పి వారికి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉండడం, ఎంత ఒక 500, 1000 రూపాయలు ఒక 2000 రూపాయలు అవసరమైనంత డబ్బునైనా కానీ వారికి సహాయం చేయడానికి ముందుండడం, ఇలా ఎప్పుడు కూడా మీరు చేస్తూ ఉంటారు తప్ప అవతల వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఒక వస్తువులాగా, ఒక కేవలం అవసరాల కోసం మాత్రమే వాడుకుందాము, అవసరం తీరిపోయిన తర్వాత వీరు మనతో అవసరం లేదు అన్నట్టుగానే ప్రవర్తించడాన్ని చూసి, అది మీరు గమనించి నేను నా అనుకుంటున్నానే, మీరు నా వాళ్ళు అనుకోవడం లేదని చెప్పి చాలా వరకు కూడా బాధపడిన రోజులు ఉన్నాయి.
వీరికి ఇది మార్చి కొత్త సంవత్సరం అంటే ఉగాది నుంచి ఒక టర్నింగ్ పాయింట్గా ఉంటుందన్నమాట. అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇక ఒక లెక్క అని చెప్పి అంటుంటారు కదా, అలా టర్నింగ్ పాయింట్ తిరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఒక్కొక్కసారి అనారోగ్యం అంటే ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా వారి యొక్క అండ తోడు, వారి యొక్క ధైర్యం, వాళ్ళ మాటల కోసం ఎన్నోసార్లు మీరు ఎదురు చూశారు.
వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి తులారాశి వారికి.
అయినప్పటికీ కూడాను వారి నుంచి మీరు ఆశించినంత ప్రేమ దొరకకపోవడంతో ఎవరికి చెప్పుకోలేక మనసులోనే చాలా వరకు కూడా బాధపడి ఊరుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట.
ఇప్పటి వరకు ఇది చేస్తే, ఇది చేయకపోతే ఏమో, ఇది చేద్దామా వద్దా, అయ్యో ఈ పని సక్సెస్ అవుతుందా, నాకేమైనా నష్టాలు వస్తాయని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా.
ఇలా ఈ రాశి వారి గురించి చెప్పుకుంటూ పోతే కనుక జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అలా ప్రతి ఒక్కటి కూడా వీరు సొంతంగా అనుభవించి ఏదైనా కూడా తెలుసుకున్నదే అయి ఉంటుందన్నమాట. కాబట్టి వీరు పైకి కనిపించేంత కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ మాత్రం మనసు మాత్రం చాలా మంచిదండి.
అలా ఇప్పటి నుంచి ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు 100% సక్సెస్ అనేది ఉంటుంది.
వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతుడు. ఎందుకు అంటే కనుక వీరు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎక్కడ అవమానింపబడ్డారో, లేదంటే కనుక ఎక్కడ వీరికి విలువ దక్కలేదో ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒక కసి, ఒక పట్టుదలతో జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తి అవగాహన తెలుసుకొని వీరు పడిన కష్టాలు, వీరు పడిన అవమానాలు అనేటివి వీరి పిల్లలకి కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ రాకూడదు అన్న ఉద్దేశంతో వారి కోసం చాలా ఆలోచించి చాలా సాక్రిఫైస్ చేసి వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంఘంలో తీసుకొచ్చిన వారిలో ఈ రాశి వారు ముందుంటారు.
ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినా, ఏదైనా వ్యాపారాన్ని స్టార్ట్ చేసినా కానీ, లేదంటే ఏదైనా సూపర్ మార్కెట్ లాంటివి పెట్టుకున్నా కానీ, వెజిటేబుల్ మార్కెట్ లాంటివి పెట్టుకున్నా కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, సాఫ్ట్వేర్లో కానీ, ఉద్యోగంలో చేస్తున్న వారికి కానీ, ఏ రకంలోనైనా వారికి అయినా కానీ సూపర్గా ఉంటుందండి లైఫ్.
కాకపోతే అన్నీ మనం ఎప్పుడు కూడా ప్లస్లే చెప్పుకుంటే సరిపోదు కదండి. మనం మైనస్లు కూడా మాట్లాడుకున్నప్పుడు మాత్రమే అసలు మనం ఎలా ఉండాలి అనేది మనకు తెలుస్తుందన్నమాట. మీరు కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోండి. ఎదుటి వ్యక్తులను గుడ్డిగా నమ్మడం మానుకోండి.
వృత్తిపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది.
మీకు ఎంత రక్త సంబంధికులైనా కూడా పర్వాలేదు, మీకు ఎంత దగ్గర స్నేహితులు, చిన్ననాటి నుంచి ఒకే చోట పెరిగిన స్నేహితులైనా కానీ పర్వాలేదు, ఎవరిని కూడా అంత తేలికగా నమ్మకండి.
ఆర్థికంగా కూడా బాగా లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అన్నమాట.
ఎందుకంటే ఇక్కడ రక్త సంబంధికులే అవసరాల కోసం వాడుకుంటుంటే, ఇక ఎవరో స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినంత మాత్రాన వారు మీ రక్త సంబంధం కాదు.
ఇంకా అంతేకాకుండా తులారాశి వారు ఇంటి అందు కూడా కొన్ని శుభకార్యాలు చేస్తారని చెప్పుకోవచ్చు.
మీ యొక్క బరువు బాధ్యతలు రేపటి రోజున నెత్తిన వేసుకోరు. ఎవరైతే మీకు చెడ్డగా ఉండండి, చెడు అలవాట్లకు గురి అవ్వండి, లేదంటే మేము మద్యం సేవిస్తున్నాం, మీరు కూడా మద్యం తాగండి, మనం ఈ సెలవు రోజులే కదా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసేది, ఈ ఒక్క రోజు కూడా పిల్లలు కుటుంబం అంటావేంటి, నువ్వు మాతో పాటు తిరుగు, టైంపాస్ చెయ్యి అని చెప్పి ఎంజాయ్ చేయండి, ఒకటే జీవితం.
ఇక ఇంటి అందు కూడా కొన్ని శుభకార్యాలు అయితే జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. బిడ్డలకు సంబంధించిన విషయాల పట్ల కొంచెం శుభకార్యాలైతే విందు వినోదాలు కూడా
ఇటువంటివన్నీ కూడా వేస్ట్ మాటలన్నమాట. అవేంటి అంటే కనుక ఎప్పుడైనా కానీ మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకరి దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే ఆ 1,00,000 రూపాయలను ఉన్నప్పుడు అరే నా దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి అందరూ పంచుకుందాం రా అని చెప్పి ఏ ఫ్రెండ్ అయినా ఫోన్ చేస్తాడా?
ఎంత తగ్గాలో కాదు, ఎంత నెగ్గాలో వీరికైతే బాగా అర్థమవుతుందన్నమాట.
ఏ ఫ్రెండ్ కూడా ఫోన్ చేయడు. అదే ఒక ఫుల్ బాటిల్ తీసుకొచ్చుకొని అరే నా దగ్గర ఫుల్ బాటిల్ ఉంది అందరం తాగుదాం రండి అని చెప్పి ఖచ్చితంగా పిలుస్తాడు.
ఎక్కడైతే తలదించుకున్నారో ఇప్పటి వరకు అక్కడ తల ఎత్తుకొని బ్రతుకుతారనమాట.
ఎందుకంటే అది మంచిది కాదు అని చెప్పి వారి మనసుకు తెలుసు. అది నేను ఒక్కనే తాగిన ఒక్కరిని ఎందుకు నాశనం అయిపోవాలి, నా చుట్టూ వాళ్ళని కూడా నాశనం చేయాలని చెప్పి పైకి మంచితనం అనే ముసుగు వేసుకొని పెద్ద డ్రామాలు ఆడుతున్నారండి ఈ యొక్క ప్రపంచంలో ప్రతి వాళ్ళు కూడా.
తల ఎత్తుకొని బ్రతకాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అంటే 100% వీరు సంఘంలో వీరికంటూ ప్రత్యేకమైన విలువ, పేరు ప్రతిష్టలైతే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పుకోవచ్చు.
ఒకవేళ ఈ మాట వింటుంటే మగవాళ్ళ కోపం రావచ్చు, కానీ క్షమించండి. ఎందుకు అంటే కనుక జీవితం అంటే ఇలాగే ఉంది. మనం ఆరోగ్యం ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం కోరుకోవాల్సింది ఏంటి? భగవంతుడా నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు అని చెప్పి కోరుకోవాలి. ఎందుకంటే డబ్బు ముఖ్యం కాదు, డబ్బు శాశ్వతం కాదు.
ఇప్పటి నుంచి రెట్టింపు అవుతాయని చెప్పుకోవచ్చు.
ఆరోగ్యం ఉంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ముందు మనం కోరుకోవాల్సింది ఆరోగ్యం, మనశ్శాంతి.
కొన్నిసార్లు
కాబట్టి అటువంటి ఆరోగ్యాన్ని అనవసరమైన ఆ యొక్క రుచుల కోసము,
వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే కొంత చంచలమైన మెంటాలిటీ ఉంటుందన్నమాట.
వాటి కోసమో ఎవరి కోసమో మనం మొహమాట పడి వారి కోసం ఇది అవ్వటము అనేది కరెక్ట్ పద్ధతి కాదనమాట. ఈ రాశి వారి యొక్క పురుషులు మాత్రం ఈ చిన్న విషయాన్ని తెలుసుకోవాలి.
అంటే ఇప్పుడు అనుకున్నారనుకోండి ఒక మాట, ఆ మాట ఇప్పుడు చేద్దాం అనుకుంటారు.
ఇక ఆడవాళ్ళ విషయానికి వస్తే వీళ్ళల్లో కూడా మైనస్ పాయింట్లు ఉన్నాయి. ఏంటి అంటే కనుక వీళ్ళ కూడా మగవాళ్ళకు లాగా ఆడవాళ్ళకు కూడా కోపం ఎక్కువగా, ఆవేశం ఎక్కువ, చాలా చాలా మంచి ఆలోచించకుండా మాట్లాడేస్తుంటారు ఆ కోపం వచ్చినప్పుడు.
కొంచెంసేపు ఆగి మళ్ళీ తన ఆలోచిస్తారు. ఇది చేద్దామా వద్దా, వద్దులే ఈసారికి వదిలేద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారన్నమాట.
ఎందుకంటే కోపం ఎప్పుడైతే మనిషి ఎక్కువగా వస్తుందో అప్పుడు ఆలోచన తత్వం అనేది ఆగిపోతుంది అన్నమాట. ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియకుండా మూర్ఖంగా మాట్లాడేస్తుంటాము. అది మీ తప్పు కాదు, కోపం యొక్క తప్పు.
అలా ఆ చంచలమైన మైండ్ సెట్ని అయితే మార్చుకోండి.
కాబట్టి కోపాన్ని మాత్రం కంట్రోల్ చేసుకోండి. మీరు కష్టాలు పడ్డారు, బాధలు పడ్డారు, అసలు మనుషులు వ్యక్తిత్వాలు ఏంటి, జీవితం అంటే ఏంటిదనేది మీకు పూర్తిగా అవగాహన ఉంది.
ఎందుకంటే దానివల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
దీనివల్లే కూడా కొంచెం మానసికంగా కొంచెం బలహీనంగా ఉండి కోపడతాను తప్ప మీకు అంటే ఎవరినైతే అరుస్తున్నారో వారి మీద ప్రేమ లేదని కాదు, అది అవతల వారికి అర్థం కాకపోవచ్చు.
తులారాశి వారు ఏదైనా కానీ ఒక నిర్ణయం 10కి 1కి 10 సార్లు ఆలోచిస్తారు.
మీరు అరుస్తున్నది ఒకటే, వారు చూడొచ్చు. దానివల్ల ఏమవుతుంది అంటే కనుక ఒకరి మధ్య ఒకరికి మనోభావాలు దెబ్బతిని కొంచెం శత్రుత్వాల పగలు అనేటివి పెరుగుతాయన్నమాట. కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకుంటే జీవితం చాలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది, హాయిగా గడిచిపోతుంది అనమాట.
ఆలోచించినప్పటికీ కూడా ఒక్కొక్కసారి డెసిషన్ తీసుకోవడంలో కాస్తంత కంగారు పడుతూ ఉంటారు.
ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా. ఇక ముఖ్యంగా వి అనే వ్యక్తి ద్వారా మీకు జరగబోయేది మనం మాట్లాడుకుంటే ఇప్పుడు వి అనే వ్యక్తి ద్వారా చాలా వరకు కూడా మీకు నష్టాలు జరగబోతున్నవి.
అదొక్కటి తగ్గించుకోండి. ఎందుకంటే మీరు ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కనుక మొదట అసలు ఈ వి అనే వ్యక్తి ఎవరనేది మాట్లాడుకుందాం.
సో ఒకటి 10 సార్లు మీరు ఆలోచించుకుంటారు కాబట్టి దానికి తగ్గట్టుగానే మీ యొక్క నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయని చెప్పి ముందు మీరు నమ్మండి.
ఈ యొక్క వి అనే వ్యక్తి మీ యొక్క కుటుంబంలో ఒకరు, మీకు రక్త సంబంధం అంటే కొంచెం దగ్గర బంధుత్వం, రక్త సంబంధం కలుస్తుంది. అలా అని చెప్పి మీ యొక్క తోబుట్టు కాదు, లేదంటే మీరు కన్న బిడ్డలు కాదు, లేదంటే కనుక మీ యొక్క తల్లిదండ్రులు అయితే కాదు, కానీ మీ యొక్క రక్తం అయితే కలుస్తుందన్నమాట.
అర్థమైందా? కష్టానికి తగిన ఫలితం అంటే మీకు ఎంత కష్టపడతారో దానికి రెట్టింపు ప్రతిఫలం అయితే వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
కాకపోతే మీ యొక్క సొంత బంధువులలో మీ ఇంటి పేరు వారింటి పేరు కూడా ఒకటే అవుతుంది. ఆ వ్యక్తి కూడా ఒక స్త్రీ అన్నమాట. ఈ యొక్క స్త్రీ ద్వారా ముఖ్యంగా చాలా వరకు కూడా నష్టాలు పొందబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క స్త్రీ మీతో ప్రేమగా ఉన్నట్లు నటిస్తూ మీరు నా వారు నా వాళ్ళు అని చెప్పి మిమ్మల్ని మభ్య పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు కూడా మీరే మా ప్రపంచం, మీరే మాకు ముఖ్యం అన్నట్టుగా ప్రవర్తిస్తూ అసలు మీరు లేకుండా మేము ఏ పనులు కూడా చేయలేము, అన్నిటికీ కూడా అండగా భరోసాగా నిలబడాలి అని చెప్పి చెప్తూ మిమ్మల్ని పూర్తిగా బుట్టలో పడేసుకునే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట.
కాబట్టి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారు అయితే, లేదా కొత్తగా ఏదైనా కొనాలి అనుకున్నా కానీ, లేదా కొత్తగా రియల్ ఎస్టేట్ చేయాలనుకున్న వారికి కానీ, వారికి అందరికీ కూడా చాలా అనుకూలమైన యుగకాలం అని చెప్పుకోవచ్చు.
అంటే ఇక్కడ మీరు మంచితనానికి చాలా తేలికగా భయపడిపోతారు. అవతల వ్యక్తి వల్ల ఎంత నష్టాలు జరిగాయి, ఎన్ని కష్టాలు వచ్చాయి, అవతల వారు మా గతంలో ఏ రకంగా ఉపయోగపడ్డారు, ఇవేవి కూడా ఆలోచించరు.
ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక మంచి పరిష్కార మార్గం అనేది ఇది.
మీరు కేవలం ఇప్పుడే మంచిగా మాట్లాడారా, ఆ మంచితనానికి లొంగిపోదామా అన్నట్టుగానే మీ యొక్క మనస్థితి ఉంటుంది.
ఇక అన్నిటికంటే ముఖ్యంగా
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం గతం గురించి కూడా ఆలోచించుకోవాలి.
విద్యార్థులకి ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ జరిగే సమయం.
ఎంత గతం గతహ అని చెప్పి మర్చిపోయినప్పటికీ కూడాను అప్పుడప్పుడు మనకి హాని చేసే వాళ్ళ గురించి, మన యొక్క నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే కనుక పాములాంటి వాళ్ళ.
తులారాశి వారి అందరూ ప్రతి విద్యార్థికి కూడా ఇప్పుడు ఫైనల్ అయితే జరుగుతున్నాయి.
పాము ప్రేమగా మన దగ్గరికి తీసుకొని దానికి పాలు పోస్తే అది విషం చిమ్మకుండా ఉంటుందా? అలాగే మన యొక్క బంధువులలో కూడా అలా విషాన్ని చిమ్మే పాములు అయితే ఉన్నారనమాట.
తులారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరి కష్టానికి తగిన మంచి మార్కులు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు.
కాబట్టి ఈ విఎన్ స్త్రీ ద్వారా చాలా జాగ్రత్తగా ఉండండి. కేవలం అవసరాలకు మాత్రమే మీ దగ్గరికి వస్తుంది. అవసరం అయిపోయిన తర్వాత దూరంగా అది నెట్టేస్తుంది.
అంటే వీరికి ఒక 50 మార్కులు ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, ఒక 65 అట్లా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
మళ్ళీ అవసరమైనప్పుడు ఎంత దూరంలో ఉన్నా మన దగ్గరకు అవుతుంది. మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ నెట్టేస్తుంది. మిమ్మల్ని కేవలం ఒక వస్తువులాగా మాత్రమే అడ్డు పెట్టుకుంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తన వల్ల మీరు చాలా వరకు కూడా టైంని నష్టపోతారు, ఇటు ధనాన్ని నష్టపోతారు, ఇటు నలుగురిలో పలుకుబడిని కూడా నష్టపోతారు, ఇటు కుటుంబంలో కూడా కొన్ని రకాల గొడవలు వస్తాయి తన వల్ల.
ఎవరైనా కూడా కష్టపడాల్సిందే. కష్టపడకుండా ఎవరికి కూడా ఎంత రాశి పరంగా బాగున్నా, ఎంత జాతక పరంగా బాగున్నా కష్టపడకుండా ఏది మన దగ్గర రాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
కాబట్టి ఈ వ్యక్తితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఏంటి అంటే అంతవరకే, కానీ దేవుళ్ళ రూపాయి కదలకూడదు. మాట వరకు మాట్లాడచ్చు కానీ టైంను వృధా చేసుకోవద్దు మీకోసం అని చెప్పి. కాబట్టి ఈ వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఇంకా చాలా పరిణామాలకు ఈ వ్యక్తి చాలా గొడవలకి పోకుండా దారితీయచ్చు అనమాట.
కష్టపడి అదృష్టాన్ని ఇవ్వమని చెప్పి భగవంతుని ప్రార్థించుకోవాలి.
తన వల్ల కొన్ని షాకింగ్ గొడవలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అనే వ్యక్తి ద్వారా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు గనక వదిలితే జన్మంతా నరకం అనుభవించాల్సి వస్తుంది.
ఎందుకంటే కష్టపడకుండా ఇంట్లో కూర్చోకుంటే డబ్బులు అయితే రావు కదా.
ఎందుకంటే కూడా అన్నీ కోల్పోయిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే ప్రయోజనం ఉండదు కదా. కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటేనే మాత్రమే మంచిది.
పని చేస్తేనే డబ్బులు వస్తాయి.
ముందుగానే మీరు గ్రహించగలిగారంటే కనుక నిజంగా అది ఈశ్వరుడి అనుగ్రహమే.
అలాగే పిల్లలకైనా చదవకుండా మార్కులు రావు, చదివితేనే కదా మార్కులు వస్తాయి.
అంతేకాకుండా కోపాన్ని ఆవేశాన్ని కూడా కంట్రోల్ చేసుకోండి, ఓర్పుగా ఉండండి. మీ యొక్క సహనం ఎప్పటికైనా కూడా మిమ్మల్ని గెలిపిస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
అలాగే కష్టపడండి, కష్టపడి బాగా చదువుకొని వెళ్తే భగవంతుడు ఒక చిన్న
ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి, విద్య వైద్య రంగంలో ఉన్న వారికి అందరికీ కూడా ఓవర్గా లాభాలు రావు, అలా అని చెప్పి తక్కువగా రావు.
క్వశ్చన్లే ఎగ్జామ్లో రావాలని చెప్పి కోరుకుంటే భగవంతుడు ఆశీర్వాదం ఉంటే కనుక ఖచ్చితంగా మనకు వచ్చిన క్వశ్చన్లు వస్తే దానివల్ల మార్కులు కూడా ఎక్స్ట్రా వస్తాయి అన్నమాట.
కొంచెం అలా అలా మీడియంగా నడుస్తూ ఉంటాయి. కొంచెం అసంతృప్తి అవుతారు ఈ యొక్క వృత్తి అనుకున్నంత డబ్బు రావటం లేదు అని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. కానీ తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఎప్పుడు కూడా మనకి మన మైండ్ అప్పు రేంజ్లోనే ఉంటుంది, పైకే ఉంటే కనుక మన ఆగమవుతుందండి.
అలా మనకు భగవంతుడు హెల్ప్ చేస్తాడు.
కాబట్టి అప్పుడప్పుడు కూడా కొంచెం తగ్గిస్తూ ఉంటారనమాట. అన్నిటికీ మనసు స్థిరపరచుకోవాలి.
తులారాశి వారికి ఆ విషయంలో ఏ డోకా లేదనుకోండి.
ఎంతవరకు ప్రాప్తమే అంతవరకు దక్కుతుంది. కాకపోతే కష్టాన్ని మాత్రం నమ్ముకోండి. కష్టపడే ఆయన ఎప్పుడు కూడా పైకి వస్తాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఇక రియల్ ఎస్టేట్ వారికి కూడా కొంచెం అంతంత మాత్రంగానే ఉంటాయన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మాత్రం చాలా కష్టపడాలండి చదువు యందు. ఈ మధ్య మీకు చదువు యందు చాలా నిర్లక్ష్య ధోరణి ఎక్కువైపోయింది విద్యార్థులకి.
ఇక బంధుమిత్రులతో ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉంటారు.
ఏముందిలే ఆ టైంలో చదువుతాంలే అని చెప్పి అనుకుంటారు.
కొంత ప్రయాణాలు కూడా అనుకోని ప్రయాణాలు తగిలే అవకాశాలు ఈ మార్చి నెలలో వచ్చేసి ఇంకా అంతేకాకుండా డబ్బు సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట.
ఒకేసారి 10 పుస్తకాలు చదవాలంటే చాలా కష్టం అవుతుంది. అలా కాకుండా ఏ రోజు ఆ రోజు చదువుకుంటే ఆ 10వ రోజు మీకు అంతా చూసుకుంటే తేలిగ్గా ఉంటుంది తప్ప ఒకేసారి కష్టపడతాంలే అని అనుకోవడం చాలా తప్పండి. కష్టపడితేనే ఫలితం ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ వస్తుంది. ఒకవేళ కష్టపడలేదంటే మాత్రం ఫలితం ఆశించడం కూడా తప్పే అవుతుంది కదా. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక లవర్స్ అనే విషయానికి వస్తే లవర్స్ పరంగా చూసుకుంటే కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఇక ఏదైనా కానీ ఇప్పుడు మీరు ఏదైనా ఒక బలమైన నిర్ణయం, అంటే వస్తువు సంబంధించినదైనా కానీ, ప్రాపర్టీకి సంబంధించినదైనా కానీ, ఇంటి నిర్మాణానికి సంబంధించిందైనా కానీ, ఏదైనా కానీ ఒక బలమైన నిర్ణయం గనక ఇప్పుడు నీకు తీసుకునే సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు.
అది కూడా ఈ కోపం ఆవేశం వల్లే. కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆవేశాన్ని తగ్గించుకొని కొంచెం ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు సైలెంట్గా ఉండండి. అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పటి రోజులలో అంత ప్రేమను చూపించి అంత సింపుల్గా ఉండే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. జస్ట్ అమ్మాయిల దగ్గరకు అవసరాని కోసం మాత్రమే వచ్చి అవసరం తీరాక వెళ్ళిపోయి తర్వాత నిదానంగా ఒకేసారి దూరం పెట్టకపోయినా నిదానంగా చాలా తెలివిగా దూరం పెట్టేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనసుని జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే ఒకసారి విరిగిందంటే మళ్ళీ కోలుకోవడం చాలా కష్టం అవుతుంది అనమాట. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు ముఖ్యంగా ఈ రాశి వారు ప్రతి శనివారం కూడా కుదుర్చుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి.
ఆ నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి.
మీకున్న అనావృష్టి చాలా వరకు కూడా తగ్గిపోతుంది. భార్యాభర్తలు తరచుగా గొడవలు అవుతూ ఉంటే కనుక శివాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు కింద ఉన్న నాగమయ్య రాతి బొమ్మలు ఉంటాయి కదండి, రెండు నాగేంద్ర స్వాములు కలిసిన ఆ యొక్క రాతి విగ్రహం ఉంటుంది కదా, దానికి ఏం చేస్తారంటే కొంచెం పసుపు కుంకుమ పాలు పోసేసి ఒక జిల్లేడాకు వేసి జిల్లేడాకు మీద ఆవు నెత్తితో దీపారాధన చేయండి.
అంటే ఒకటి, ఇంటికి పునాది ఏ విధంగా ఉంటుంది, మీరు తీసుకున్న నిర్ణయం కూడా ఒక పిల్లర్ లాంటిదన్నమాట.
బెల్లం నైవేద్యంగా పెట్టండి. దీనివల్ల చాలా వరకు కూడా భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యలు అనేటివి తగ్గిపోతాయి.
అని స్ట్రాంగ్గా వేసుకున్న దానికి బట్టే మీ ఫ్యూచర్ అంతా ఆధారపడి ఉంటుంది.
ఇంట్లో ప్రతిరోజు కూడా నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. ఏదైనా కానీ ఒక శనివారం రోజుకు కుదుర్చుకొని ఒక 3 శనివారాల రోజు శనిదేవుడికి తైలాభిషేకం చేసి నువ్వుల బెల్లం కలిపిన లడ్డును నైవేద్యంగా పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించేయండి.
ఇక మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగా జరగడానికి శివుడి యొక్క ఆరాధన మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఈ రోజు శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఏదైనా ఒకరోజు సోమవారం రోజు శివాలయంలో అభిషేకం చేయండి. అభిషేకం చేయడం వలన మీరు అనుభవిస్తున్న కర్మల నుంచి చాలా వరకు కూడా బయటపడవచ్చు.
హనుమంతుడి చాలీస చదువుకోవడం,
జీవితం అంతా కూడా సంతోషంగా బ్రతకవచ్చు. అంతే కదండి. మరి ఈ రాశి వారికి వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చిందని చెప్పి ఒక లైక్ ఇవ్వండి.
శనివారం పూట హనుమంతుడికి తమలపాకుల మాలను
లైక్ ఇచ్చిన వెంటనే ఐకాన్ వస్తుంది, ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి.
వేయడం, మీరు తమలపాకులు అల్లుకున్న తమలపాకును మాలను తీసుకొని వేయడం.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
గురువారం రోజు గురు అనుగ్రహం కోసం బాబాగారి గుడికి వెళ్ళడం, లేదా దత్తాత్రేయ స్వామిని గుడికి వెళ్ళడం, ఇలా చేసుకుంటూ ఉంటే.
ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. దైవం మీకు తోడుగా ఉండి మీకున్న కష్టాలన్నీ తీర్చేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.